అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మీరు దేశభక్తులైతే మీకు అజిత్ దోవల్ అన్న పేరు తెలియకుండా ఉండదు. భారతదేశం మొత్తం గర్వించదగ్గ, గొప్పగా చెప్పుకోదగ్గ పేరుల్లో ఒకటి అజిత్ దోవల్, మన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్. తను చేసిన ఎన్నో మిషన్స్, అది కాందహార్ హైజాకింగ్ అవ్వచ్చు, లేదా ఇంకా కేరళలో అప్పట్లో మత కల్లోహాలు కల్లోహాలు సృష్టించినప్పుడైనా, ఇలాంటి రకరకాల పరిస్థితుల్లో అజిత్ దోవల్ ఎలా ఎదిగారు, మన దేశాన్ని ఎలా కాపాడారు అన్నది ఒకటి రెండు పుస్తకాలు సరిపు రాయడానికి. నాకు వీలైనప్పుడు నేను కూడా కొన్ని కొన్ని వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. అయితే ప్రస్తుతం అజిత్ దోవల్ సడన్గా కలకత్తా ఒక్కసారి వెళ్ళడానికి, I mean visit చేశారు సడన్గా అన్న విషయం వార్తల్లోకి వచ్చింది. అజిత్ దోవల్ బ్యాక్గ్రౌండ్లో ఏం పనిచేస్తారు అన్నది ఎవరికి తెలియదు, తెలియాల్సిన అవసరం లేదు. భారతదేశాన్ని రక్షిస్తారు, సింపుల్. నరేంద్ర మోడీ గారి దగ్గరికి పర్మిషన్ కూడా అవసరం లేకుండా వెళ్ళగలిగే ఏకైక వ్యక్తి అజిత్ దోవల్. అయితే కలకత్తా హుటాహుటిన ఎందుకు వెళ్ళారు అన్నదానికి ప్రధానంగా రెండు కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది, ఫిబ్రవరి పదవ తేదీన మావోయిస్టులు ముప్పై ఒక్క మందిని చంపేశారు. ముప్పై ఒక్క మందిని ఒకేసారి మావోయిస్టులను చంపడం అంత ఈజీ కాదు. అంటే ఖచ్చితంగా దీని వెనక అజిత్ దోవల్ హస్తం ఉంది. ఆయన ఖచ్చితంగా ఆపరేషన్స్ కరెక్ట్గా మెయింటైన్ చేసి హోమ్ మినిస్టర్ అమిత్ షా గారి ప్లాన్ ప్రకారం రెండు వేల ఇరవై ఆరు మార్చ్ కల్లా మావోయిస్ట్ అన్న పేరు భారతదేశంలో కనిపించకూడదు, ముఖ్యంగా ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్ వీటిలో. అందుకని ఈ ముప్పై ఒక్క మంది చనిపోయినప్పుడు ప్రధానంగా రెండు విషయాలు తెలిసాయన్నది వార్తల్లో విషయం. మొదటి విషయం ఏంటంటే, రెండు వేల పదకొండులో ఒక మావోయిస్ట్ అగ్రనేత, ఆయన పేరు నానాజీ అనుకుంటా, ని రెండు వేల పదకొండులో బెంగాల్లో చంపడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత, ఆయన సిపిఐ మార్క్సిస్ట్ లీడర్ సంబంధించి మావోయిస్ట్ లీడర్, ఆయన చనిపోయిన తర్వాత బెంగాల్లో అప్పర్ లెవెల్లో మావోయిస్ట్ యాక్టివిటీస్ మిడిల్ లెవెల్లో పూర్తిగా తగ్గిపోయాయి. ఎందుకంటే మెయిన్ లీడర్ ఆయన ఇదైపోయిన తర్వాత అందరికీ ఒక రకమైన భయం అన్నీ పుట్టుకొచ్చి ఎవరు ఏమీ చేయలేదు. కానీ స్లీపర్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా యాక్టివిటీగా ఉన్నాయి.
ఇప్పుడు చనిపోయిన ముప్పై ఒక మందిలో దాదాపుగా అందరూ రెండు వేల పన్నెండు నుంచి మూడేళ్ల పాటు బెంగాల్లో ఉన్నారు, అక్కడ ట్రైనింగ్ అయ్యారు. అంటే దాని అర్థం పదకొండులో ఏదైతే మావోయిస్ట్ అగ్రనేత చనిపోయాక వీళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయారు అనుకుంటే అది పొరపాటు. ఆ తర్వాత మూడు సంవత్సరాల పాటు ట్రైన్ అయిన వాళ్ళు ఇప్పుడు రెండు ఈ ముప్పై ఒక్క మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇది ప్రధానంగా అజిత్ దోవల్ దృష్టికి రావడం జరిగింది. దాంతో ఆయన హై లెవెల్ మీటింగ్ తన ఏజెన్సీస్ అన్నిటితో కండక్ట్ చేసి ఎవరెవరైతే మావోయిస్ట్ అగ్రనేతలు ఉన్నారో, కొంతమంది పేర్లు వేణుగోపాలరావు, తిరుపతి, మనోళ్ళు అందరూ మనోళ్ళ పేర్లే, వీళ్ళందరి మీద బౌంటీ ఒక్కొక్కరి మీద కోటి రూపాయలు ఉంది. వీళ్ళందరూ ఎక్కడెక్కడున్నారు, ఏం చేస్తున్నారు అన్నది ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ బ్యూరో నిఘాలో ఉంది. వీళ్ళు బెంగాల్లో ఇంకా యాక్టివ్గా ఉన్నారు లేదా యాక్టివ్ అవ్వబోతున్నారు అన్న సమాచారంతో ప్రధానంగా ఆయన వెళ్ళడం జరిగింది అన్నది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే మన bangladesh ఎప్పుడైతే అక్కడ bangladesh లో గవర్నమెంట్ పడిపోయి మొహమ్మద్ యూనస్ గారు వచ్చారో అప్పటి నుంచి మనకు థ్రెట్ తప్పలేదు. మొత్తం మీద bangladesh తో మనం నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల బార్డర్ పంచుకుంటాం. అది బెంగాల్ అవ్వచ్చు, అస్సాం అవ్వచ్చు, ఇలా అన్ని దగ్గర నుండి. గడిచిన నెలలో ఐఎస్ఐ, పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వాళ్ళు నెలలో రెండు సార్లు bangladesh వెళ్ళారు. అది రెండోసారి పది మెంబర్ టీంతో వారం రోజులు చిట్టగాంగ్లో ఉన్నారు, bangladesh రాజధాని చిట్టగాంగ్లో. దాంతో ఖచ్చితంగా భారతదేశ నేషనల్ సెక్యూరిటీ ట్రిగ్గర్ అయింది. ఇక్కడ ఏదో జరుగుతుంది లేదా జరగబోతుంది. ఇలా ఎందుకు చేశారు వాళ్ళు రావడం, యాక్టివిటీస్ ఇవన్నీ ఓకే. అలాగే పంతొమ్మిది మందిని అరెస్ట్ చేశారు గడిచిన నెలలో భారతదేశంలో వివిధ ప్రదేశాల నుండి. అది జమ్మూ కాశ్మీర్ అవ్వచ్చు, బెంగాల్ అవ్వచ్చు, అన్నిలో ఈ పంతొమ్మిది మంది పాకిస్తాన్ జైషే అహ్మద్కి సంబంధించిన వాళ్ళు. అలాగే ఏబీటీ అని ఒక కొత్త పిచ్చోళ్ళు కొంతమంది ఉన్నారు, అన్సరుల్లా బంగ్లా టీమ్ ఆర్ సంథింగ్ అని చెప్పి ఒకటి ఉంది. వీళ్ళు కలిపి పంతొమ్మిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే దాని అర్థం పాకిస్తాన్ bangladesh లో తీవ్రవాద సంస్థలు కలిసి భారత్లో ఏదైనా చేయబోతున్నాయి అన్నది అజిత్ దోవల్ దగ్గర ఖచ్చితంగా ఉన్న సమాచారం. ఈ రెండు ప్రధానమైన కారణాలతో అజిత్ దోవల్ ఇప్పుడు అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిందే కాకుండా ఢిల్లీలో వివిధ ఏజెన్సీలతో బయలుదేరే ముందు తను చెప్పిన మీటింగ్లో వీళ్ళందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. Border security force, local police వీళ్ళందరూ ఒక్కటిగా పనిచేయాలి. ఎందుకంటే నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల బార్డర్ని మనం ప్రొటెక్ట్ చేయాలంటే వీళ్ళందరూ కలిసి పనిచేస్తే కానీ మనం బార్డర్ని వీళ్ళ నుంచి ప్రొటెక్ట్ చేయలేం అని క్లియర్గా సందేశం ఇచ్చి ఆయన రంగంలో దిగడం జరిగింది. ఆయన ఉన్నంత వరకు మనకు పెద్దగా వచ్చిన నష్టం లేదు. కాకపోతే తీవ్రవాదం తీవ్రవాదమే, అది ఏ రూపంలో ఎక్కడి నుంచి ఎలా వస్తుంది అనేది చెప్పడం చాలా కష్టం. bangladesh లో అనిశ్చితి, సెట్ అవ్వనంత వరకు భారతదేశానికి ఈ పరిస్థితి తప్పదు మొదటగా. రెండోది, మమతా బెనర్జీ లాంటి వ్యక్తులు రాజకీయానికి పనికొస్తారేమో కానీ దేశాన్ని కాపాడడానికి అయితే ఖచ్చితంగా పనికిరారు. మమతా బెనర్జీ స్థానంలో అక్కడ భారతీయ జనతా పార్టీ ఎలక్ట్ అవడం భారతదేశానికి సరిహద్దులకి చాలా అవసరం. అయితే ప్రజల పథకాలు వస్తున్నాయి కదా, వాళ్ళు గ్రహిస్తారో లేదో అన్నది మన కర్మ. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.